మన మున్సిపల్ చైర్పర్సన్ గారు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు కొన్ని వారాల నుంచి భుజం నొప్పితో బాధపడుతుండేవారు. దానికి వారు గత 2 వారాల క్రితం వైద్యునికి సంప్రదించడం జరిగింది. ఆ చికిత్స పరంగానే నిన్న ఆయన భుజానికి సర్జరీ చేయడం జరిగింది. ఆ పరమశివుని కృప వల్ల మనందరి బాగు కోరుకునే వాళ్ళం కాబట్టి, ఆయన బాగుండాలని కోరుకుంటాం కాబట్టి తాడిపత్రి ప్రజలు ఆ నిన్నటి సర్జరీ విజయవంతమైంది. వారు ఆరోగ్యంగాను ఆనందంగాను ఉన్నారని మాకు ఒక మెసేజ్ ద్వారా తెలిసింది. మేము కౌన్సిల్ సభ్యులంతా ఆనందించాము. నిజంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మునుపటి కన్నా ఆరోగ్యవంతులై వచ్చి తాడిపత్రికి ఒక నవయువకుని వల్లే మన కౌన్సిల్ సభ్యులందరినీ కలుపుకొని, అదేవిధంగా మా మున్సిపల్ అధికారులు సిబ్బందిని కలిపి వాళ్ళు ఆయన సారథిగా మమ్మల్ని ముందుకు నడిపించాలని, ఆయన కలలు కన్నా తాడిపత్రి సాధించే విధంగా మనమంతా కృషి చేయాలని చివరిగా ఆ దేవుణ్ణి నేను ప్రార్థించగలిగితే ఆయన ఆయురారోగ్యాలతో మునుపటి కన్నా ఆరోగ్యవంతులై తాడిపత్రికి వచ్చి మమ్మల్ని అందరినీ నడిపించాలని కోరుకుంటూ thank you, thank you very much.
చేతులు పడుతున్నాయి దీంట్లో.
ఇంకొక బాధాకర విషయం, మనతో పాటు ఈ కౌన్సిల్లో ఎన్నికైన మాజీ వైస్ చైర్పర్సన్ కుమారి పుల్లే సరస్వతి గారు ఇప్పుడు మన మధ్యలో లేరు. ఆమె అనారోగ్య పాలై కొద్ది రోజుల క్రితం చనిపోవడం జరిగింది. మనందరికీ ఇది బాధాకర విషయం. వారి సేవలు అయితే నిజంగా వయసుతో నిమిత్తం లేకుండా, ఆ వయసులో కూడా మహిళ అని కూడా చూడకుండా వార్డుపరమైన పనులు ఏమైనా కానీ ఆమె స్వయంగా ఆమె నిలబడి పని చేయించేవారు. యూజీడీ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వేరే శానిటేషన్ కానివ్వండి, వాటర్ వర్క్స్ కానివ్వండి, నిజంగా ఆమె మాకందరికీ స్ఫూర్తి. ఆమె ఆత్మకు శాంతి కలగాలని మనమంతా ఒక 2 నిమిషాలు మౌనం పాటించాలని మీ అందరికీ కోరుకుంటున్నాను. అందరికీ కృతజ్ఞతలు.
మేడం.
మేము చాలా కౌన్సిల్ మీటింగ్లు అటెండ్ అయ్యాము, చాలా ఉత్సాహంగా పాల్గొన్నాము. చాలాసార్లు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాడినాము. కానీ ఈ కౌన్సిల్ మీటింగ్ మాత్రం చాలా బాధతో మేము ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే మా మాజీ వైస్ చైర్మన్ సరస్వతమ్మ గారు మా మధ్య లేరు. లేరనే దాన్ని ఊహించుకుంటేనే మాకు ఎంతో చాలా బాధగా ఉంది. ఆమె వైస్ చైర్మన్ అయినాక ఎంతటి సేవలు చేసిందో మీకు గుర్తు. ఆమె గురించి కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను. గతంలో మేమంతా ప్రతిపక్షంలో ఉన్నాము. అంటే ప్రతిపక్షంలో అంటే కూడా మేము పార్టీ అధికారంలో లేదు. అయినా కూడా మాకు ఎన్నో ఇబ్బందులు పెట్టినారు. ఎన్నోసార్లు మేము ఇదే మున్సిపల్ ఆఫీస్లో ధర్నాలు కూర్చున్నాము. ఎన్నోసార్లు మేము వంట వార్పు కార్యక్రమం చేసాము. కానీ మా మేడం గారికి అనారోగ్యం ఉన్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా, ఆమె శరీరం సహకరించకపోయినా కూడా మాకంటే ఉత్సాహంగా ముందుగా ఒక గంట ముందు కంటే పాల్గొంటుంది. ఇంకో విషయం, కమిషనర్ గారు కూడా మేము ఎప్పుడైనా మాట్లాడుకున్న పోయినప్పుడు మాతో పాటు వచ్చి.
నమస్కారం సార్. గౌరవ వైస్ చైర్మన్ ద్వారా కమిషనర్ గారిని కోరుకునేది ఏమంటే సార్, రాడింగ్ మిషన్స్ 5 ఉన్నాయి మన దగ్గర, కానీ వర్కింగ్ జరిగేది 3 జరుగుతారు. దయచేసి కొంచెం వర్కర్స్ పెంచి, మనకు 2011లో దాదాపు 30 మంది ఉన్నారు వర్కర్స్. అప్పుడు ఉండేది ఇల్లులో మన అండర్ డ్రైనేజ్ కనెక్షన్ 13,000 ఏమో ఉన్నాయి. ఇప్పుడు మన 2025 వచ్చే లోపల దాదాపు 30,000 కనెక్షన్ ఉన్నాయి. కానీ నలుగురు తగ్గి 26 మంది ఉన్నారు వర్కర్లు, 3 రాడింగ్ మిషన్లే పనిచేస్తారు. దయచేసి దాని గురించి ఆలోచన చేసి మనకు 5 వర్క్ అయ్యేటట్లు.
సార్, దానికి మనం గత 2 మంత్స్ బ్యాకే నేను కన్సర్న్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వర్కర్స్ మీరు ఎక్కడ దొరికితే తీసుకురండి, వాళ్ళ శాలరీ ఇద్దాము, దాని ప్రకారం ఉన్నాం. అతను నలుగురు వచ్చారు సార్, ముగ్గురు వచ్చారు సార్ అంటారు. మీరు మీటింగ్ అయిన తర్వాత కూడా పిలిపించి ఆ మిగిలిన 2 విషయాలకి మనుషులు తీసుకొస్తే రేపు 1వ తారీఖు పెన్షన్ డే మెంబర్స్ అంతా కూడా మనం ఎంగేజ్ చేసి మొత్తం అందుబాటులో 5 విషయాలు తిప్పుదాం. I don't mind sir, 3 కాదు సార్, 5 మిషన్లు తీసుకురాము, మనుషుల్ని తీసుకురామని చెప్పి అతను ఇవ్వనప్పుడేమో మనుషులు లేరంటాడు, మనుషులు తెచ్చుకోవాలంటే రావట్లేదు సార్ అంటాడు.
ఎందుకంటే సార్ 36 వార్డులతో ఒక్కొక్కటి 12 వార్డులు అవును సార్.
మనుషుల్ని మరి నేను పట్టుకొని తీసుకురావాలంటే దృష్టిలో ఎవరైనా ఉంటే కనుక నేను తీసుకురామని చెప్పాను. పక్కన ఉండే పల్లెల్లో కానీ ఎవరైనా పనిచేస్తారంటే వాళ్ళు తీసుకురమ్మన్నాను, వారం వారం పట్టుకున్నా కూడా ఇస్తామని చెప్పాను.
ఏం లేదు సార్, మా ఆవేదన ఏమంటే ఏదైనా కొంచెం ఏదైనా మిషన్ కావాలంటే 3 రోజులు పడుతుంది మన దగ్గరకు వచ్చేలోపు.
అవును, ఈ రొటేషన్లో తిరగాలి.
ఆ 2 పెంచి వర్కర్స్ పెంచితే త్వరగా పూర్తవుతుందండి.
ఇప్పుడు 5 మిషన్లు రన్నింగ్లో పెడతాం, 5కి కావాల్సినటువంటి వర్కర్ని తీసుకుందాం. వర్కర్లు దీని పేరు మీద పెట్టుకుని కంటిన్యూస్గా చేసుకెళ్తున్నారు కానీ వర్క్ జరగట్లేదన్న విషయం లాస్ట్ ఇయర్ గమనించి స్టాప్ చేయించిన మాట వాస్తవం. నేను ఆఫ్ చేయించాను, ఆఫ్ చేయించి మూడింటిని పెట్టి నడిపించుకుంటూ వచ్చాం. తర్వాత దాని అవసరం వల్ల ఇది తీవ్రత ఉంది, దీని ప్రకారం అంటే చైర్మన్ గారితో డిస్కస్ చేసి కావాల్సిన తీసుకోమని చెప్పి సార్ ఆర్డర్ ఇచ్చారు. దాని ప్రకారం నేను వారితో కూడా చెప్పున్నాను.
మిగిలిన వర్కర్ని తీసుకొచ్చి మనం పని చేయించుకోవడమే నా బాధ్యత. సో కాబట్టి మిగిలిన రెండు విషయం కూడా రన్నింగ్లో పెడదాం. రేపు 1వ తారీఖు కాబట్టి రేపు నుంచే మనం చేసి పెడదాం. ఇప్పుడు ఉన్నట్టయితే ఈ విషయం చెప్పి అతనికి కన్సర్న్ యూజర్ సేన అతనికి ఆల్రెడీ 2 months అయింది, లేబర్ త్వరగా చేశారని చెప్తున్నారు. వాస్తవం వరకు ఒకసారి చెప్తారు.
Sir thanks
వాడి జీతాలు ఇవ్వడానికి నాది బాధ్యత.
sir.
అనుకున్నాను. అయ్యా పెద్ద పెద్ద మిషన్లు పెడుతున్నారు, ఈవిడ క్లీన్ చేస్తున్నారు, బాగానే ఉంది. ఈ పైపులలో మున్సిపాలిటీ వాటర్ వాసన ఎప్పుడైతే ఇది ఎంత అంత ఉందా లేదా?
డిఆర్ ఒకసారి సమాధానం.
మీరు ఏమన్నా కంప్లైంట్ ఇవ్వండి, పర్టికులర్ ఏరియా చెప్తే వాళ్ళు దానికి సమాధానం ఇస్తారు.
సార్ ఇక్కడ ఏరియా కాదు, డిఏ గారికి చెప్పాము మేము. ఇక్కడి నుంచి రజక బజార్ నుంచి అలా స్టేట్ కాడి నుంచి చింతలప్ప వీధి, ఎట్టిగడ్డపాలెం ఎక్కడ చూసినా కూడాను సార్ ఒక పట్టి చూపించినా కూడా అయ్యా ఇది ఉంది పరిస్థితి అంటే సార్ రెక్టిఫై చేస్తామన్నారు సార్.
ఓకే, చెప్పారు కంప్లైంట్లు వచ్చాయి, అక్కడక్కడ వస్తున్నాయి. మనకి కంప్లైంట్లు ఎప్పుడు వస్తాయంటే మనం యూజీడీ ఫుల్ అయినప్పుడు, అది ఫ్లో లేనప్పుడు మనకు పాత పైపులు కొన్ని ఆ విధంగా ఉండడం వల్ల కొంచెం వాసన, అంటే స్టార్టింగ్ మామూలుగా మనం 5:30కి వదిలినప్పుడు 5:30 to 6 ఆ టైంలో పడుతున్నప్పుడు కొంత స్మెల్ వస్తున్నాయి. అది తర్వాత రావడం లేదు. అవి కూడా రెక్టిఫై చేస్తున్నాం వన్ బై వన్. ఎక్కడన్నా మనకు కంప్లైంట్ వచ్చినప్పుడు చేస్తున్నాం సార్. ఇంకా మీరు చెప్పింది కూడా అది కూడా చూస్తున్నారు మన వాళ్ళు, అది కూడా రెక్టిఫై చేయిస్తాం sir.
Okay, thank you sir.
ఏం లేదు సార్, అనుభవం ఇది సార్. ఇది యూజీడీ అంటే మన మ్యాన్ హోల్ పైకి వరకు ఉంటే ఖచ్చితంగా నీళ్ళు వాసన వస్తాయి. అక్కడ ఆ మ్యాన్ హోల్ నిండినా కానీ మంచినీరు దుర్గంధం రాకుండా చేసే ఏమైనా అట్లా ఉంటే చేయాలి సార్ మనం ఖచ్చితంగా. ఎందుకంటే దాని మీద డిపెండ్ ఉంటే ఇంకా ప్రతిసారి అవి నిండినప్పుడల్లా మనకు నీళ్ళు వాసన వస్తాయి. ఆ నిండినా కానీ మంచినీరు వాసన రాకుండా ఉండే విధంగా ఏమైనా చర్యలు తీసుకోవాలి సార్ ఖచ్చితంగా. Okay, next.
మనకి ఆల్రెడీ ఈసారి ఈ విడతగా 3,62,57,250 రూపాయలు ప్రభుత్వం నుంచి ఈ యొక్క గ్రాంట్ మంజూరు కాబడింది. దీంట్లో మనం వీటికి సంబంధించినటువంటి 1,42,12,825 రూపాయలు మనం ఆల్రెడీ ఇప్పటికే ఈ యొక్క సోలార్ ప్యానల్స్ కోసం 3,65,00,000 రూపాయలు, అంటే బీఆర్జీఎఫ్ ఫండ్ కానివ్వండి 83 లక్షలు, అలాగే 2,60,00,000 రూపాయలు మన యొక్క 15th finance కమిషన్లో అన్టైడ్ గ్రాంట్ నుంచి మనం ఆల్రెడీ కౌన్సిల్ ఆమోదం తీసుకొని ప్రభుత్వానికి పంపాం. ప్రభుత్వం ఆల్రెడీ మంజూరు చేసింది. మనకి 1 మెగావాట్ పాయింట్ రావాలంటే సుమారు 7 నుంచి 8 కోట్ల దాకా కావాల్సింది. ఇప్పటికి 3.6 కోట్ల పైన ఇచ్చున్నాం. ఇప్పుడు 1,40,00,000 అంటే సుమారు ఇప్పటికి 5 కోట్ల వరకు కూడా మనకి ఈ యొక్క సోలార్ ప్యానల్స్కి అమౌంట్ అడ్జస్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ 5.5 క్రోర్స్తో దాదాపు మనకి 600 కిలోవాట్ ఉన్నటువంటి ప్యానల్స్ని మనం చేయడానికి చైర్మన్ గారి ఆదేశాల ప్రకారం మనం ప్రతిపాదన కూడా పంపించున్నాం. ఇప్పుడు ఈ దీంతో కలిపినట్టయితే మనకి ఈ 600 కిలోవాట్ సోలార్ ప్యానల్ వచ్చినట్టయితే వాటర్ సప్లైకి సంబంధించినటువంటి మనకి ప్రతి నెల వచ్చే బిల్లు మొత్తం కూడా ఇంకా ఒక నయాపైసా కూడా కట్టవసరం లేకుండా మనం చేసుకోవాలి. ఆ ఖర్చును మనం తగ్గించుకోవచ్చు. సుమారు ఒక 15 నుంచి 20 లక్షల లోపు ఉంటుంది. ఆ అమౌంట్ ప్రతి నెల కూడా మనకి ఆదాయంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనం ఈ యొక్క అంశాన్ని పెట్టడం జరిగింది. దీని ప్రకారం ఆల్రెడీ ఎండి సోలార్ సంబంధించిన ప్రాజెక్టు విజయవాడ వారితో కూడా మాట్లాడడం జరిగింది. త్వరలోనే వీటికి సంబంధించిన మంజూరు రాగానే మనం పనులు ప్రారంభించుకోవచ్చు. ఎంపానల్ ఏజెన్సీ ద్వారా చేయించడానికి వారు ఆమోదం తెలుపుతున్నారు. దాని ప్రకారం ఈ తీర్మానం అయిన వెంటనే ఆ ప్రపోజల్స్ పంపిస్తాం. దానివల్ల మనకి సోలార్ ఇది భారతదేశంలోనే మొట్టమొదటిగా చెప్పొచ్చు. ఒక మున్సిపాలిటీలో టోటల్గా 100% మనం ఈ సోలార్కి రెన్యూబుల్ ఎనర్జీ ద్వారా వెళ్ళడం వల్ల అయినటువంటి ఖర్చును తగ్గించుకుంటే వచ్చే లాభం ఏంటంటే ప్రతి నెల ఆ మిగిలినటువంటి మొత్తాన్ని దాదాపు మనం లెక్కేసుకుంటే 2 నుంచి 3 కోట్ల రూపాయల దాకా మనకి ఈ యొక్క పవర్ బిల్స్ సేవింగ్స్ ఉంటాయి. దాన్ని దృష్టిలో పెట్టుకుంటే మనం బాగా వెనుకబడి ఉన్నటువంటి ప్రాంతాలు కానీ లేదా కౌన్సిల్ అత్యవసరం ఉంది, ప్రభుత్వ గ్రాంట్తో సంబంధం లేకుండా ఆ డబ్బుని మీ యొక్క డిస్పోజల్ ద్వారా ప్రజలకు కావాల్సినటువంటి సేవలు ఇప్పుడు మనం అందరం ప్రతిరోజు ఆల్టర్నేటివ్గా రోజు విడిచి రోజు వార్డుల్లో మీరు ప్రజల్ని సందర్శించడానికి వెళ్తున్నారు మన వైస్ చైర్మన్ గారి అధ్యక్షతన. అక్కడ ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చిందంటే దీనికోసం మళ్ళీ నెలల తరబడి మనం వెయిట్ చేయకుండా ఆ ఉన్నటువంటి మొత్తాలతో మనం టేకప్ చేయడానికి భవిష్యత్తులో ఇది ఒక రిజర్వ్ ఫండ్ కింద ఏర్పాటు చేయవచ్చు. సో దాని ప్రకారం మనకి ఇది అత్యవసరమైనటువంటి అంశం సార్. ఇది దానివల్లనే ఈ యొక్క అంశం కూడా చేయడం జరిగింది. దీనికి మీ ఆమోదం తెలిపినందుకు సభాముఖంగా అందరికీ ధన్యవాదాలు.
అంశం 2, సుంకులంపాలెంలో ఉన్నటువంటి భవనంలో నూతనంగా ఆర్ఓ ప్లాంట్ పరికరములు కొనుగోలు చేయుట గురించి.
కొనుగోలు చేయడానికి మంజూరు చేయడమైనది.
అంశము 3, శ్రీ పెద్ద బాలయ్య గారి Tirupati non public health worker నుండి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ యూజీడీ వర్కర్గా ఆప్కాస్ సైట్ నందు మార్పు చేయుట గురించి.
ఆమోదించడమైనది.
అంశం 4, శానిటరీ విభాగం నందు పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు శానిటైజ్ నిర్వహణకు అవసరమైన పనిముట్లు అనగా కాలువ పారలు, చేతిపారలు, గడ్డపారలు, పికాసీలు, కొడవళ్ళు, గంపలు, ట్రాక్టర్ టబ్బులు, గోళాలు, గమ్ బూట్స్, రేకుల పరికర కట్టెలు మొదలగు పనిముట్లను కొనుగోలు చేయడం గురించి.
ఆమోదం తెలుపుతూ మంజూరు చేయడమైనది.
15వ ఆర్థిక సంఘం యునైటెడ్ బ్యాంక్ 2024-25 మొదటి విడత క్రింద రూపొందించిన వార్షిక ప్రణాళిక ఆమోదం గురించి.
ఆమోదించడం.
అంశం 7, ఆప్కాస్ వెబ్సైట్ నందు నాన్ పిహెచ్ వర్కర్ నుండి పిహెచ్ డ్రైవర్గా నమోదు చేయడం గురించి.
ఆమోదించడం అనేది.
అంశం 8, వివిధ వార్డులతో కొత్తగా ఏర్పాటు చేసిన కరెంటు పోళ్లపై వీధి దీపాలను అమర్చడం గురించి.
ఆమోదించడం అనేది.
అంశము 9, Managing Director, AP Schedule Craft Cooperative Finance Corporation Limited, Tadepalli వారు 3000 లీటర్ల కెపాసిటీ గల వాక్యూమ్ సక్షన్ అండ్ డిస్టార్ట్.